Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. మనం అప్పుడప్పుడు అరుదుగా వింటూ ఉంటాం, వైద్య శాస్త్రంలో అద్భుతం అని, మెడికల్ మిరాకిల్ అని చెప్పేసి వింటూ ఉంటాం. ఈ పదాలన్నీ విన్నప్పుడు డాక్టర్స్ చేసిన ఎక్స్పెరిమెంట్స్ కంటే జరిగిన అద్భుతాలే ఎక్కువగా మనకి గుర్తొస్తూ ఉంటాయి. ఏదైనా అద్భుతం జరగాలంటే దానికి కాలంతో పాటు మన అదృష్టం కూడా కలిసి రావాలి. ఇవన్నీ కలిసి జరిగినప్పుడే మనం మళ్ళీ తిరిగి ప్రాణాలతో బయటపడడమో, లేదంటే మన బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చావును జయించి బయటికి రావడమో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇవి చాలా అరుదుగా జరిగే సందర్భాలు. అయితే ఇప్పుడు వైద్యశాస్త్రంలోనే చాలా అరుదైన ఘట్టం ఇప్పుడు ఒకటి ఆవిష్కృతమైంది. ఒక మనిషి సాధారణంగా ఎన్నిసార్లు జన్మిస్తాడు? ఇదేం పిచ్చి క్వశ్చన్ అనుకుంటున్నారా? కరెక్టే. ఒక మనిషి ఎప్పుడైనా ఒకసారే జన్మిస్తాడు, ఒకసారే మరణిస్తాడు. కానీ అద్భుతాలు జరిగిన వ్యక్తి మాత్రం మరణించిన వ్యక్తి మళ్ళీ తిరిగి లేవడమో, లేదంటే చనిపోయిన వ్యక్తి మళ్ళీ బతకడమో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ పురుడు విషయంలో మాత్రం అలా జరగదు. ఎవరైనా తల్లి కడుపులోంచి ఒక్కసారి మాత్రమే జన్మిస్తారు. అది సాధారణ జననమైనా లేదంటే సిజేరియన్ అయినా ఏదైనా కానీ ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. కానీ బ్రిటన్లో జరిగిన ఈ అద్భుతం మాత్రం ఒక మనిషిని రెండుసార్లు పుట్టించింది. ఈ శిశువుకి భూమిపై రెండుసార్లు జననం కనిపించే అవకాశాన్ని బ్రిటన్ డాక్టర్లు సొంతం చేసుకున్నారు. అదెలా అంటే, లూసీ అనే 32 ఏళ్ల మహిళ గర్భవతి అయింది. సో ఆవిడకి 20 వారాలు గర్భవతిగా ఉన్న సమయంలో ఆవిడకి తీవ్రమైన కడుపులో నొప్పి రావడం జరిగింది. దీనికి సంబంధించి డాక్టర్లని ఆవిడ అప్రోచ్ అయిన క్రమంలో డాక్టర్లు ఒక షాకింగ్ విషయాన్ని బయటపెట్టారు. ఆవిడకి గర్భాశయ క్యాన్సర్ ఉందని, ఇది ఇలాగే ఉంటే రానున్న రోజుల్లో ఇంకా ముదిరిపోయి తల్లి బిడ్డకి ఇద్దరికీ ప్రమాదమేనని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో బిడ్డనో తల్లినో ఎవరినో ఒక్కరు మాత్రమే కాపాడగలమని కూడా వారు చెప్పడం జరిగింది. సో గర్భం ఏముంది, మళ్ళీ ఇంకోసారి ట్రై చేయొచ్చు అని చెప్పి ఉద్దేశించుకున్న ఆ దంపతులు సరే బిడ్డని తొలగించాలనే ఫిక్స్ అయిపోయారు. కానీ 20 వారాలు గడిచిపోయిన తరుణంలో ఆపరేషన్ చేస్తే వచ్చే ఇబ్బందులు కూడా డాక్టర్లు పరిశీలించారు. సో ఇలా కాకుండా తల్లి బిడ్డ ఇద్దరినీ బతికించడానికి ఉన్న స్కోప్ ఏమైనా ఉందా అని చెప్పి అధ్యయనం చేసినప్పుడు ఓ అద్భుతమైన విషయం బయటపడింది. తల్లికి సంబంధించి బిడ్డకు సంబంధించి ఉన్న గర్భాశయాన్ని వేరు చేసి ఆ గర్భాశయం చుట్టూ పేరుకుపోయిన క్యాన్సర్ కణాలను తొలగించడం ద్వారా బిడ్డ తల్లి ఇద్దరినీ సేవ్ చేయొచ్చని, దీంతోపాటు ఆమె శరీరంలో ఉన్న క్యాన్సర్ కణాలని తగ్గించడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుందని చెప్పేసి వైద్య రంగంలో అయితే దీనికి సంబంధించి ఒక థీసిస్ ఉంది. అయితే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కరెక్ట్ టీం కావాలి. ఆ టీం కోసం పరిశోధించినప్పుడు ఒక డాక్టర్ అయితే దొరకడం జరిగింది. ఆ డాక్టర్తో కూడిన బృందం మొత్తం 15 మంది 5 గంటల పాటు శ్రమించి క్షేమంగా పిండాన్ని బయటికి తీయడం జరిగింది. మొత్తం గర్భాశయాన్ని మొత్తం లోపల ఉన్న బేబీ కదలకుండా యాజ్ it ఈస్గా తల్లి గర్భంలో పిండం ఎలా అయితే ఉండిద్దో అలాగే బయటికి తీశారు. లేజర్ ట్రీట్మెంట్ ద్వారా క్యాన్సర్ కణాలన్నింటినీ తొలగించారు. సో ఇప్పుడే ఆ 20 వారాల బిడ్డ ఒకసారి భూమిపైకి రావడం జరిగింది. దాని తర్వాత అత్యంత చాకచక్యంగా నైపుణ్యంగా మళ్ళీ ఆ పిండం మొత్తాన్ని తీసుకెళ్ళి గర్భసంచిలో పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆవిడకు పూర్తిగా నెలలన్నీ నిండిన తర్వాత మళ్ళీ డెలివరీ చేయడం జరిగింది. బిడ్డ క్షేమంగా బయటికి రావడం జరిగింది. అనుకున్న విధంగానే బిడ్డ చాలా హెల్దీగా ఉంది. దీంతోపాటు ఆమె బాడీలో ఉన్న గర్భాశయ క్యాన్సర్కి సంబంధించి కణాలన్నీ కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు తల్లి, బిడ్డ, తండ్రి అందరూ హ్యాపీ. సో ఒక బిడ్డ వైద్య రంగంలో జరిగిన చిన్న మిరాకిల్ వల్ల 2 సార్లు ఈ భూమిపైకి రావడం జరిగింది. దీంతోపాటు క్యాన్సర్ని తల్లి బిడ్డ ఇద్దరు జయించడం జరిగింది. గర్భాశయ క్యాన్సర్లు అనేవి మహిళల్లో చాలా సాధారణంగా వచ్చేవి. వీటికి సంబంధించి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చాలా దేశాలు కండక్ట్ చేస్తూనే ఉన్నాయి. అయితే గర్భాశయ క్యాన్సర్ ఉన్నప్పుడు బిడ్డ పుట్టినప్పుడు లేదంటే బిడ్డ మధ్యలోనే అబార్షన్ అవడం ఏదో ఒకటి జరుగుతూనే ఉంటాయి. కానీ ఇలాంటి అరుదైన సంఘటనలు జరిగినప్పుడు మాత్రం తల్లి బిడ్డ ఇద్దరిని ఎలాంటి ఇబ్బంది లేకుండా క్షేమంగా బయటపడేసే అంశాలు మనల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి అరుదైన వైద్యాలు ప్రపంచం మొత్తం మీద రెండో మూడో జరిగినాయి అని చెప్పేసి డాక్టర్లు అంటున్నారు. సో ఇలాంటి టెక్నాలజీ ఇంకా ఇంప్లిమెంట్ అవ్వాలి. అది రానున్న రోజుల్లో రిమోట్ ఏరియాలకు కూడా విస్తరించాలి. ఎస్పెషల్లీ మన ఇండియాలో గర్భాశయ క్యాన్సర్తో పోరాడుతున్న ఎక్కువ మంది మహిళలు ఇది అందిపుచ్చుకోవాలి అని మనందరం ఆకాంక్షిద్దాం. Thank you for watching.